రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఇప్పుడే ఇప్పుడే కొండలరావు నాకంటే ఏదో బాగా మాట్లాడతాడు అనుకున్నాను, కానీ నాకంటే చాలా ఘోరంగా ఉంది ఈయన మాటలు. అయినా ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషం. తెలుగుదేశంలో నిన్న నేను చేరాను. ఫస్ట్ ఎంట్రీ కొండలరావుకి. రేపు కొండలరావు నా చేత్తో కండవా ఇస్తే కొండలరావు చూడండి మీరందరూ ఎక్కడికో వెళ్ళిపోతాడు. అతను అతను భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఈ పార్టీలో. నిన్న నేను చేరడం, ఈరోజు ఈయనకి ఫస్ట్ దీన్ని బోనీ నాది. నా చెయ్యి చెప్పుకోకూడదు కానీ నా చెయ్యి చాలా మంచి చెయ్యి. అతని నోట్లో నుంచే ఈ ఎలక్షన్ తర్వాత తప్పకుండా చెప్తాడు కూడా ఆ మాట. నే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఇప్పుడే నాకు కలిసి రావాలంటున్నాడు. అతనికి ఆల్రెడీ కలిసి వచ్చి ఉంది. ఎప్పుడో అతనికి ఎప్పుడో రాసి పెట్టుంది, ఇరవై నాలుగులో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేది ఖచ్చితమని. నేను చెప్పాల్సిన అవసరం లే, అతని కష్టమే అతనికి ఫలితం. ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం, అతని కష్టమే అతనికి ఫలితం అది. సో మీ అందరూ నేను చెప్పాల్సిన అవసరం లేదు కూడా. మీరందరూ ఎట్లా సైకిల్ గుర్తు శ్రీధర్ని రేపు గెలిపిస్తారు, అట్టే నాది కూడా చెప్పుకోవాలా. మేబీ నేను మీ అందరికి కొత్త ఉండొచ్చు, కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా నిలబడుతున్నాను. మీ అందరి ఆశీస్సుల్లో నాకు ఉండాలా. మీ మీ శ్రీధరు మీ శ్రీధర్ ఎట్లా మీకు చేస్తున్నాడో అతని కంటే రెండింతలు ఎక్కువ చేస్తా నేను. సో గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మా ఇద్దరిని గెలిపిండి. ఇరవై ఇరవై రెండో వార్డు ఇది, ఇరవై రెండే కదా ఇదే, ఇరవై రెండో వార్డులో మీకు సమస్యలు ఏ సమస్యలున్నా జూన్ జూన్ నెలలో, ఇప్పుడు కాదు ఇమ్మీడియట్గా ఏది పెట్టొద్దు, జూన్ నెలలో తప్పకుండా మీ సమస్యలు ఏదన్నా ఉంటే ఈ వార్డుని మటుకు రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏది పెండింగ్ ఉన్నా ఖచ్చితంగా చేసేటట్టుగా మేమిద్దరం చేస్తాము. గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్ ఫస్ట్ మీటింగ్ ఇక్కడే పెడతాం.
MLAగా శ్రీధరు, MPగా నేను, ఇద్దరం మీ అందరు అఫ్కోర్స్ మీ అందరి చేతుల్లో కూడా ఉంది ఆ భగవంతుడు దయ. తప్పకుండా గెలిచి వస్తాము. ఇదే స్టేజ్ మీద ఫస్ట్ మీటింగ్ పెడతాము. ఇట్టే కొండలరావుని కూడా పక్కన పెట్టుకునే పెడతాం ఆ రోజు కూడా. సో అందరికి కూడా నమస్కారం. మళ్ళీ కూడా రేపు నెలలో ఇంకోసారి కూడా ఖచ్చితంగా ఈ వార్డులో కూడా నేను తిరిగి కొంచెం అందరితో కూడా పరిచయాలు చేసుకుంటాం.